మన తెలుగు సింగర్స్లో ఒకరైన శ్రావణ భార్గవి ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడిన శ్రావణ భార్గవి లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. సినిమా పాటలతోనే కాకుండా సింగింగ్ రియాలిటీ షోస్లో కూడా మనల్ని ఎంతగానో మెప్పించారు. అయితే రీసెంట్గా శ్రావణ భార్గవి పాటలు వినిపించడం లేదు, కానీ తన యూట్యూబ్ ఛానల్ ద్వారా వ్లాగ్స్ అండ్ పాడ్కాస్ట్ ద్వారా మనల్ని ఎంతగానో ఎంటర్టైన్ చేస్తున్నారు శ్రావణ భార్గవి. శ్రావణ భార్గవికి మ్యారేజ్ అయిన విషయం అందరికీ తెలిసినదే. అతను ఎవరో కాదు, ప్రముఖ సింగర్ హేమచంద్రని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే వీరికి ఒక పాప కూడా ఉన్న సంగతి తెలిసినదే. అయితే వీరిద్దరు గత కొంతకాలంగా వేరువేరుగా ఉంటున్నారు. ఏమైందో తెలియదు, కానీ వాళ్ళపై వచ్చే డివోర్స్ న్యూస్ కూడా వాళ్ళు స్పందించలేదనే చెప్పొచ్చు. అయితే సోషల్ మీడియా ద్వారా ఈరోజు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు శ్రావణ భార్గవి. ఒక పోస్ట్ని షేర్ చేస్తూ నా ఆనందాన్ని మాటల్లో చెప్పలేనంటూ, ప్రస్తుతం మన ఇండియాలో ఉండే టాప్ మ్యూజిక్ డైరెక్టర్లో ఒకరు అనిరుద్ గారు. తన ఆధ్వర్యంలో పాట పాడడం అంటే ఒక పెద్ద విషయం అనే చెప్పాలి. ఆ ఛాన్స్ శ్రావణ భార్గవి కొట్టేశారు. శంకర్ కమల్ హాసన్ గారి మోస్ట్ అవైటెడ్ మూవీ భారతీయుడు 2లో పాట పాడారట శ్రావణ భార్గవి. ఈ విషయాన్ని షేర్ చేస్తూ అనిరుద్ గారి ఆధ్వర్యంలో పాట పాడడం అంటే ప్రతి ఒక్క సింగర్ కల, అయితే నా కల నెరవేరింది అంటూ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. ఈ పోస్ట్ని మీరు చేసేయండి. దీనిపై నెటిజన్స్ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్ పెడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.